Offer RB pain relief roll on 1 కొంటే 150, 2 కొంటే 1 ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Telangana ప్రజలు మరోసారి నీటి కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి తలెత్తిందని మాజీ మంత్రి jagadish reddy అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కృష్ణానది ప్రాజెక్టులు తమ కంట్రోల్లోనే ఉన్నాయని తెలిపారు. కాంగ్రెస్ నిర్లక్ష్యం వల్లే ప్రాజెక్టులపై హక్కులు కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. కాంగ్రెస్ నేతలు ఏపీ నేతలకు ఏజెంట్లుగా మారారన్నారు. రేపటి నల్గొండ సభలో కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై కేసీఆర్ ప్రజలకు క్లారిటీ ఇస్తారంటున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
కృష్ణానది ప్రాజెక్టు హక్కులను పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ విషయంలో బాధ్యులు మీరంటే మీరంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మాటల యుద్ధాలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ప్రజలకు క్లారిటీ ఇచ్చేందుకు ఏకంగా మాజీ సీఎం కేసీఆర్ రంగంలో దిగారు. నల్గొండ సభా వేదికగా కూడా ప్రజలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇక సభ సంబంధించి మనతో మాట్లాడి మాజీ మంత్రి jagadish reddy గారు ఉన్నారు. సార్, ఈ సభ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మన హక్కుల కొరకు మనమే కొట్లాడాలి తప్ప ఈ ఆంధ్ర మూలాలు ఉన్న పార్టీలు కానీ ఢిల్లీ బానిసలైన పార్టీలు కానీ పనిచేయవనే విషయం స్పష్టంగా మనకు అర్థమైపోయింది. తెచ్చుకున్న తెలంగాణలో మనం పరిరక్షించుకున్న హక్కుల్ని 10 ఏళ్ళుగా ఇవాళ అప్పనంగా దారదత్తం చేసిండ్రు కేంద్ర ప్రభుత్వానికి. మరొకసారి నీళ్ళ పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ హక్కుల గురించి పోట్లాడే నాయకుడు ఎప్పటికైనా కేసీఆర్ తప్ప ఇంకొకరు కారు. కాబట్టి కేసీఆర్ గారికి సమస్యలు ఉన్నా సరే, ఎంత ఇబ్బంది ఉన్నా సరే, ఎట్టి పరిస్థితులలో ప్రజలు కూడగట్టాలి, ప్రజాబలం ద్వారానే ప్రభుత్వాల యొక్క మెడలు వంచాలి, ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి. ఈ విషయంలో ఇది మన జీవన్మరణ పోరాటం, మన బతుకు తెరువు సమస్య కాబట్టి తప్పకుండా ప్రజలకు ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో అని చెప్పి ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది.
మీ ప్రభుత్వ హయాంలో నల్గొండ జిల్లా ప్రజలకు అన్యాయం చేశారు, అందుకే కేసీఆర్ క్షమాపణ చెప్పి నల్గొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలని సవాల్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
చిల్లర మాటలుగా చూస్తుంది, చిల్లర వేషాలు తప్ప ఇంకోటి కావు. ఎందుకంటే 2023 నవంబర్ వరకు మన చేతిలో ఉన్న ప్రాజెక్టులన్నీ ఆ రోజు జరిగిన సమావేశం మినిట్స్లో ఎక్కడ కూడా అప్పటికి వందల మీటింగ్లు అయినాయి. ప్రతి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి ఒప్పుకొని జీవో ఇచ్చినప్పటికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇంకా ఒప్పుకోవడం లేదు, అందుకే మనం నిర్వహణ చేయలేకపోతున్నాం అనే విషయాన్ని కేఆర్ఎంబి మినిట్స్లో రాసి ఉన్నాయి నవంబర్ వరకు కూడా, గత నవంబర్ వరకు కూడా. మొన్న సడన్గా మొన్న జనవరిలో ఇక్కడ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మినిట్స్లో రికార్డ్ చేసిండ్రు స్పష్టంగా. ఇక్కడ అధికారులు ఢిల్లీ వెళ్ళి మేము ప్రాజెక్టులు అప్పచెప్పడానికి సిద్ధంగా పడ్డాము అని చెప్పి ఒప్పుకున్నట్టుగా రాసిండ్రు వాళ్ళు. రాయడమే కాదు, ఇవాళ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిగా కేంద్ర బలగాల చేతిలో పోయింది.
నవంబర్ 23 వరకు మా ప్రభుత్వం ఉన్న రోజులు మన కంట్రోల్లో ఉంది. ఇది నిజమా అబద్ధమా మీరు పోయి చూస్తే తెలుస్తుంది. ప్రాజెక్ట్ మీదకి వెళ్ళండి, దాన్ని బట్టి అర్థమవుతుంది.
సార్, మీరు ఈ విషయంలో ప్రజలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో కాళేశ్వరం కాంగ్రెస్ అయితే కాళేశ్వరం విజిట్ చేస్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
పాపం విషయం నుంచి తప్పించుకోవచ్చు అని ఒక తెలివి తక్కువ ఆలోచనతోని ప్రభుత్వం ఈ పని ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ తప్పించుకోలేరు. పోతే కాళేశ్వరం ఒకరోజు పోతారు, వస్తారు. పోయే అవసరం లేదు, పోతారు వస్తారు మీరు. కానీ పోవాల్సింది ఢిల్లీకి కదా, దీని కొరకు కదా. నాగార్జున సాగర్తో సహా శ్రీశైలంతో సహా మొత్తం కృష్ణ పైన ఉన్న ప్రాజెక్టుల హక్కుల కొరకు కదా మనం చేయాల్సిన పంచాయతీ. ఇప్పుడు ఏముంది మేడిగడ్డ దేనికి సందర్శించకపోతున్నారు? ఏం మేడిగడ్డలో ఏముందని సందర్శించకపోతున్నారు? చూడ్డానికైతే ఎప్పుడైనా పోయి రావచ్చు, ఏమి ఇబ్బంది లేదు. తప్పకుండా ఎన్నడైనా మేడిగడ్డ పోవడానికి ఎవరికైనా ఉంది హక్కు, పోయి చూసి రావచ్చు. మేడిగడ్డ చూడడానికి కృష్ణా జలాల పైన కొట్లాడకి సంబంధం లేదు కదా.
అంటే మీ ప్రభుత్వ హయాంలో కృష్ణా జలాల వివాదానికి సంబంధించి రెండు స్టేట్ల మధ్య వార్ నడిచేది, కానీ ఇప్పుడు ఒకే స్టేట్లో రెండు పార్టీల మధ్య వార్ నడుస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇదే దురదృష్టం. ఇవాళ ఇక్కడ కూడా అవతల రాష్ట్రం వాళ్ళకి ఏజెంట్లు తయారైనరు, ద్రోహులు తయారైనరు. స్పష్టంగా తెలంగాణ ద్రోహులే వీళ్ళు మిగిలిపోతారు. ఎందుకంటే 20 ఏళ్ళు కొట్లాడి తీసుకొచ్చి 10 ఏళ్ళు కేంద్రంతో యుద్ధం చేసి ఆపుకున్న హక్కుల్ని ఒక్క నిమిషంలో దారాదత్తం చేసి, ఒక చిన్న ఆఫీసర్లను పంపించి దారాదత్తం చేసి మళ్ళీ తెలంగాణ ప్రజలు కొట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇది దురదృష్టం. ఇవాళ ఒక ప్రభుత్వంగా జరిగిన తప్పును తెలుసుకొని వాళ్ళ అధికారులు తప్పు చేసిండ్రా, వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ లేకుండా జరిగిందా, ఒకవేళ నిజంగా అట్లా కనుక జరిగి ఉంటే వెంటనే లేదు లేదు మా ఇన్స్ట్రక్షన్స్ లేకుండా మా అధికారులు సంతకాలు పెట్టిండ్రు, మేము దీన్ని ఒప్పుకోవడం లేవు అని చెప్పి కొట్లాడాలి. నాగార్జున సాగర్ వెంటనే మాకు అప్పచెప్పండి అని చెప్పి అడగాలి. ఇది చేయాలి వాళ్ళు. కేంద్రం వినకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని కలుపుకొని 4 కోట్ల మంది ప్రజలు కలుపుకొని కేంద్రం పైన యుద్ధం చేయాలి. ఇది వదిలిపెట్టి చిల్లర రాజకీయ మాటలు, రాజకీయాల గురించి మాట్లాడుతూ ప్రత్యర్థి పార్టీ మీద దాడి చేసి తప్పించుకుందామనే ఒక తెలివి తక్కువ ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు.
సో ఇది మొత్తానికైతే రేపటి కేసీఆర్ హాజరయ్యేటువంటి సభకు అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ సభా వేదికగా తెలంగాణకు అంటే కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మొత్తం కూడా కేసీఆర్ వివరిస్తారని కూడా మాజీ మంత్రి jagadish reddy చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, Nalgonda.